హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం అంతా నిల్వ ఉండే usirikaya Pachadi అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, పక్కా కొలతలతో చూపిస్తున్నాను. గాజు సీసాలో కానీ ఏదైనా జాడీలో కానీ పెట్టుకోండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా రాసి ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. తడంటూ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టే వన్ టీ స్పూన్ మెంతులు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. దీనిలోకి నూట యాభై గ్రాములు చింతపండు పడుతుందండి. చింతపండుని ఇలా రేకలు రేకలుగా విడదీసుకోవాలండి. విడదీసుకొని ఒకసారి కడిగి హాట్ వా హాట్ వాటర్ పోసుకోవాలి. పోసి గంటితో ఇలా నొక్కుకోవాలండి. శుభ్రంగా నానిపోతుంది. హాట్ వాటరే పోసుకోవాలండి, కూల్ వాటర్ అసలు పోయొద్దు. పొయ్యి మీద కళాయి పెట్టుకొని హాఫ్ కేజీ ఆయిల్ పోసుకోవాలండి. హాఫ్ కేజీ కరెక్ట్గా సరిపోతుంది కేజీ కేజీ ఉసిరికాయ పచ్చడికి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఉసిరికాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను మూడు సార్లుగా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా తీసేసుకుంటూ మళ్ళీ వేసే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యేలోపు చింతపండు గుజ్జు తీసుకుందాం. మనం పులిహోరలోకి చింతపండు గుజ్జు తీస్తాం కదండి, అలా చిక్కగా గుజ్జు తీయాలి.
ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ ఇప్పుడు ఉసిరికాయలు ఫ్రై అయ్యి ఉంటాయి, తీసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చింతపండు గుజ్జు వేసేసుకుందాం. ఈ గుజ్జుని ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి. ఇదంతా దగ్గర పడిపోయిన దాకా ఉడికించుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇందాక ఉసిరికాయలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న నూనెలో ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పది ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకోగానే దించేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ప్రి పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఉసిరికాయల్లోకి ఆవాలు, మెంతులు మిక్సీ పట్టుకున్న పొడి వేసుకొని కలుపుకోవాలండి. దానిలోకి వంద గ్రాములు కారం పడుతుంది, వంద గ్రాములు ఉప్పు పడుతుందండి. ఇవన్నీ కలుపుకోవాలి. మొత్తం బాగా ఉసిరికాయలకు పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు చింతపండు గుజ్జు కలుపుకుందామండి. చల్లారిపోయిన చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. కాయలకు బాగా పట్టేదాకా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక యాభై గ్రాములు చిన్నులపాయలు వేసుకుంటున్నానండి. పైన పొట్టు తీసేసి లోపల గర్భాలు వేసుకోవాలి. వేసేసుకొని చల్లారిపోయిన పోపు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలండి. మొత్తం పచ్చడి మొత్తానికి నూనె పట్టేదాకా కలుపుకోవాలి. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే usirikaya Pachadi రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి.